Palnadu జిల్లాలో దుర్గి ప్రభుత్వ జూనియర్ కళాశాలకు మహోన్నతమైన పేరు ప్రతిష్టలు తీసుకురావటానికి కారణం వినయ విధేయతలు, క్రమశిక్షణతో కూడిన విద్యను అందించటమేనని ఆర్జేడీ జె పద్మ అన్నారు. పల్నాడు ప్రాంతంలో మారుమూలన ఉన్న ఈ కళాశాలలో ప్రిన్సిపల్ వేణు, అధ్యాపకులు అంకిత భావంతో విద్యార్థుల బంగారు భవిష్యత్తు తీర్చిదిద్దటానికి అహర్నిశలు కృషి చేస్తున్నందుకు వారిని అభినందిస్తున్నానన్నారు. అంతేకాదు ఈ కాలేజీ కామర్స్ అధ్యాపకులు రాష్ట్ర స్థాయిలో ఉత్తమ అవార్డుకు ఎంపికై C M Nara Chandrababu Naidu, I T minister Nara Lokesh చేతుల మీదుగా అవార్డు, ప్రశంసాపత్రం అందుకోవటం ఈ కాలేజీకి మంచి పేరు వచ్చిందన్నారు. కాలేజీ ప్రగతి పదంలో నడవటానికి విద్యార్థులు పట్టుదలతో లక్ష్యాన్ని ఏర్పరచుకుని లక్ష్య సాధనకై కృషి చేయాలన్నారు. ప్రిన్సిపల్ వేణు అధ్యక్షతన జరిగిన ఈ వార్షికోత్సవ వేడుకల్లో పలువురు ప్రముఖులు ముఖ్య వక్తలుగా వ్యవహరించి విద్యార్థులకు పలు సూచనలు చేశారు. సభానంతరం రాష్ట్ర అవార్డు గ్రహీత డాక్టర్ లక్ష్మీదేవిని ఘనంగా సన్మానించారు. విద్యార్థులు ప్రదర్శించిన నృత్య ప్రదర్శనలు ప్రేక్షకులను అలరింపజేశాయి. ఈ కార్యక్రమంలో అసైని చైర్మన్ ఉప్పల చిన్న Anjaneyulu, Rajendra Prasad, Chandrasekhar, Balaiah, Padmavathi, B madam, M E O Benjamin, Mettu Govindareddy, principal Sheikh M Rehman, S O Akula Ashajyothi, union నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నటువంటి కాంపిటీషన్లో సర్వైవ్ అవ్వడం చాలా కష్టం. కానీ ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి హై స్కూల్స్ కానీ, అక్కడ పనిచేస్తున్నటువంటి హెచ్ఎంస్ కానీ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కానీ, వీళ్ళ తల్లిదండ్రులు కానీ, ఇతర అధికారులు అందరూ కూడా సహకారంతో ఒక మంచి చక్కటి కళాశాలగా ఈ కాలేజీతో పాటు చాలా కాలేజీలు ఏర్పడ్డాయి రెండు వేల ఒకటిలో. వాటన్నిటిలో కల్లా మన కాలేజీలో స్ట్రెంగ్త్ పరంగా కానీ, రిజల్ట్స్ పరంగా కానీ చాలా బాగా నడుస్తూ ఉంది. సో ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, గతంలో లాస్ట్ ఇయర్ మాకు మా మా అచీవ్మెంట్స్ ఏంటంటే జిల్లాలో రెండవ స్థానంలో ఉంది రిజల్ట్స్ విషయంలో మన పల్నాడు జిల్లాలో. అన్నిటికన్నా చాలా ఇంపార్టెంట్ మీ ముందు ప్రస్తావించాల్సినటువంటి విషయం ఏంటంటే, మేము మా కళాశాల నుంచి ఉత్తమ ఉపాధ్యాయులను మాత్రమే కాదు, ఈ కార్యక్రమము ఆ తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. సో ముందుగా ఈ మా ఇరవై నాలుగవ కళాశాల వార్షికోత్సవ వార్షికోత్సవానికి మరియు ఈ ఈరోజు ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం అందరికీ తెలిసిందే, మా కాలేజీ గొప్పతనం అని చెప్పుకోగానే ఓ ప్రత్యేకత అని చెప్పుకోవాలి. ఎందుకంటే వరుసగా గతంలోనూ లాస్ట్ ఇయర్ ఈ సంవత్సరం వరుసగా మా గవర్నమెంట్ జూనియర్ కాలేజీ దుర్గికి రాష్ట్ర స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు అనేటువంటిది స్టేట్ లెవెల్లో గవర్నమెంట్ ప్రకటించడం జరిగింది. సో నుంచి ఇంత బిజీ షెడ్యూల్లో కూడా మేడము మేడం వచ్చారు. పైగా మొట్టమొదటిసారి మాకు అనుమతి కూడా మేడమే ఇచ్చారు. మేడమే డేట్ కూడా మాకు పలానా రోజు పెట్టుకోండి, నేను ఖచ్చితంగా వస్తానని చెప్పారు. సో మా అందరికీ ఇష్టమైనటువంటి ఒక డైనమిక్ ఆఫీసర్ జగన్నాథం పద్మ గారు, regional joint director of intermediate education, వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అలాగే మిగిలినటువంటి అతిథులందరికీ కూడా పేరు పేరున చెప్పడానికి టైం లేదు కాబట్టి అతిథులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
ముగ్గురు ఆర్జేడీలు పోటీ పడుతున్నాం, ఎవరి జోన్ బాగుండాలి, ఎవరి జోన్ స్టేట్లో ఫస్ట్ ఉండాలి గవర్నమెంట్ కాలేజ్ రిజల్ట్లో అని పోటీ పడుతున్నాం. కాబట్టి మీరు మేము పోటీ పడి మేము సక్సెస్ అవ్వాలి అంటే అదంతా కూడా స్టూడెంట్సే. ముఖ్యంగా మేడం ఏమన్నారు, ఇప్పుడు బెస్ట్ టీచర్స్ ఈ కాలేజ్ కంటిన్యూగా రెండు వచ్చాయి. అది ఎవరి పెర్ఫార్మెన్స్ అంటే ఓన్లీ ఫర్ స్టూడెంట్స్. మీరు బాగా చదివి మంచి రిజల్ట్ రావడం వల్లే మన శుక్లా మేడం గారు, మన పల్నాడు జిల్లా కలెక్టర్ గారు మన కమిషనర్ ఉన్నారు. ఆ టైంలో మేడం పెర్ఫార్మెన్స్ బేస్డే నేను అవార్డు ఇస్తున్నాను కాబట్టి పెర్ఫార్మెన్స్ అన్ని చూసారు మేడం, పెర్ఫార్మెన్స్ చూసారు, యాటిట్యూడ్ చూసారు, స్టూడెంట్స్ చూసారు, అన్ని చూసి ట్రాన్స్పరెన్సీగా మీ మేడంకి అవుతాయి. కాబట్టి దాని మీద అందరు ఫోకస్ పెట్టండి. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులందరూ కూడా మేమంతా రెడీ చేశారు మిమ్మల్ని ప్రిన్సిపల్ లెక్చరర్స్, కానీ మీ వంతు ఉంది ఇంకా చేయాల్సిన పని, మీరు చేయాలి. ఇది అమ్మాయిలు అబ్బాయిలు మీరు చేయాలి. ఇంకా మా సైడ్ నుంచి అంతా అయిపోయింది. మిమ్మల్ని ఎగ్జామినేషన్కి పర్ఫెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ రెడీ చేయడం జరిగింది. కానీ కొంత ఉంది డెఫిసిట్, దాన్ని మీరు కంప్లీట్ చేసి పల్నాడు జిల్లాకి మంచి పేరు తీసుకురండి. పల్నాడు.